గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఖమ్మం పట్టణంలోని మున్నేరుకు భారీ వరద నీరు చేరుతోంది. మున్నేరు ఎగువ భాగంలో ఉన్న అకేరు బుగ్గవాగు పోటెత్తడంతో పద్నాలుగు పాయింట్ ఐదు అడుగులు దాటి ప్రవహిస్తోంది. రాత్రి వరకు పదహారు నుంచి పదిహేడు అడుగులకు చేరుకుంటుందని అధికారులు చెబుతున్నారు. మరోపక్క ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పలు చోట్ల వాగులు పొంగడంతో పలు గ్రామాలకు రాకపోకలు బంద్ అయ్యాయి. కారేపల్లి మండలం పేరేపల్లి డబుల్ బెడ్రూమ్లోకి బుగ్గవాగు వరద చేరడంతో వారిని అక్కడి నుంచి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వర్షాభావ పరిస్థితులపై మరింత సమాచారం మా ప్రతినిధి రజనీకాంత్ అందిస్తారు.
వచ్చిన మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా ఖమ్మం జిల్లాతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు, సెలయేర్లు, ఇటు జలాశయాలు కూడా పూర్తిగా నిండుకొండను తలపించే మరోపక్క పలు కాలనీలకు సంబంధించిన కాలనీల్లో కూడా ఇటు సత్తుపల్లి కావచ్చు, ఇటు మా కామేపల్లి, కారేపల్లి మండలాల్లో కన్నా పలు కాలనీల్లో కూడా ఆ వరదలు వరద నీరు వరద నీరు మాత్రం ఇళ్లలోకి చేరుతున్న పరిస్థితి ఉంది. ఆ ప్రాంతాల్లో కూడా అధికారులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోపక్క ఖమ్మం పట్టణం మీదుగా ప్రవహిస్తున్న మున్నేరు నదికి మాత్రం పైగా ఎగువన కురిసిన భారీ వర్షాలు ఖమ్మం జిల్లాతో పాటుగా ఇటు మహబూబాబాద్ జిల్లాతో పాటు ఇటు గార్ల బయ్యారంతో పాటు కూడా ఇటు మహబూబాబాద్ జిల్లాలో ఉన్న తొర్రూరు మరిపెడలో కురిసిన వర్షాలకు ఆకేరు ఇటు ఆ మున్నేరుతో పాటు బుగ్గవాగు కూడా పోటెత్తడంతో ప్రస్తుతం మున్నేరు ఖమ్మం పట్టణంలో మున్నేరు కాలువడ్డు వద్ద మాత్రం పద్నాలుగున్నర అడుగులకు చేరుకుందని చెప్పొచ్చు. పద్నాలుగున్నర అడుగులకు చేరుకుంది ప్రస్తుతం. ఆ తర్వాత మరో రెండు మూడు గంటల్లో మాత్రం పదిహేను నుంచి పదహారు పదిహేడు అడుగుల వరకు కూడా చేరుకునే అవకాశాలు ఉన్నట్లు కూడా రెవెన్యూ అధికారులు స్పష్టం చేస్తున్నారు. మరోపక్క ఖమ్మం పట్టణంలో పదహారు అడుగుల కనుక మున్నేరు ప్రవాహం కొనసాగితే చూడవచ్చు, మనం ఫస్ట్ స్పష్టంగా విజువల్స్లో చూడవచ్చు. పదహారు పద్నాలుగున్నర అడుగుల పై చిలుకు వాటర్ మున్నేరు నది ప్రవాహం కొనసాగుతుంది. పదిహేను అడుగులకు చేరువలోకి ఉన్న మున్నేరు నది ఉంది. మరో అడుగు కనుక పదిహేను నుంచి పదహారు అడుగుల పద పదహారు అడుగులు చేరుకుంటే ఖమ్మం పట్టణంలోని దాదాపు పదకొండు వార్డులలో కూడా కొంచెం ముంపు ప్రాంతాలకు నీళ్లు వరద ఈ వరద నీరు మున్నేరు వరద నీరు వచ్చే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే కాలవడ్డు ప్రాంతంలో ఉన్న బొక్కలగడ్డతో పాటు వెంకటేశ్వర నగర్, పద్మావతి నగర్లో ఉన్న పద్మావతి నగర్లో ఉన్న మిషన్ రామకృష్ణ మిషన్ సంబంధించిన ఆశ్రమం ఉంది. ఆశ్రమాన్ని కూడా రెవెన్యూ అధికారులు తహసీల్దార్ తా సైదుల ఆధ్వర్యంలో మాత్రానికి దాంతోపాటు three town C I Mohan Babu ఆధ్వర్యంలో బృందాలు వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళ మిషన్ రామకృష్ణ మిషన్లో ఉన్న బాధితులను మా రామకృష్ణ మిషన్లో ఉన్న వాళ్ళందరం కూడా ఖాళీ చేయించే పరిస్థితి కూడా నెలకొన్న పరిస్థితి. మరొక రెండు మూడు గంటల్లో ఈరోజు ఉదయం నుంచి కూడా వర్షం కొంచెం శాంతించడం శాంతించడంతో మాత్రం ఖమ్మం పట్టణం ప్రజలు కూడా ఊపిరి పీల్చుకున్నారని చెప్పొచ్చు. మరోపక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటు ఇటు మహబూబాబాద్ జిల్లాలో కూడా వర్షం పొద్దు నుంచి లేకపోవడం వల్ల కొంత ప్రమాదం గడియలు గటియలు మాత్రం తప్పినాయని చెప్పవచ్చు. ఇప్పటికే దీనికి సంబంధించింది కూడా మరో రెండు మూడు గంటల్లో మాత్రం సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటల వరకు మాత్రం పదహారు నుంచి పదిహేడు అడుగుల వరకు మేర మాత్రానికి మున్నేరు ప్రవాహం కొనసాగే అవకాశం ఉంది. మరోపక్క పాలేరు నియోజకవర్గంలో జలాశయం పాలేరు జలాశయం కూడా పూర్తిగా పోటెత్తడంతో మాత్రం అలుగువాగు పొంగిపోరు ప్రవహిస్తుంది. మరోపక్క వైరా నది రిజర్వాయర్ కూడా పూర్తిగా నీరు చేరడంతో మాత్రం అక్కడ కూడా అలుగు పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే తాజాగా నెలకొంది. మరోపక్క కామేపల్లి బుగ్గవాగు సంబంధించింది. కామేపల్లి ప్రాంతంలో బుగ్గవాగు కూడా బుగ్గవాగు కూడా పూర్తిగా పొంగి పొరలుతున్నారు. కామేపల్లి నుంచి ఇటు పొన్నేకల్లు నుంచి డోర్నకల్లు వెళ్ళే ప్రధాన రహదారిపై బుగ్గవాగు ప్రధాన రహదారిపై వాటర్ చేపట్టడంతో మొత్తం చేరడంతో అక్కడ రాకపోకలు కూడా పూర్తిగా నిషేధించారు. ఈ రోజు నలభై నాలుగు పాయింట్ యాభై అడుగుల వరకు చేరుకుంది. పైన ఆ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే ఛత్తీస్గఢ్ ఇంద్రావతి నది నుంచి వచ్చే వరద నీరు ప్రవాహం కూడా గోదావరికి బాగా పోటెత్తడంతో మాత్రం అక్కడ తాలిపేరు మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది. మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ సంబంధించింది కూడా అక్కడ కూడా పదకొండు గేట్లు ఎత్తి తాజాగా ఇప్పటికు మూడు ఫీట్ల మేర ఎత్తు మూడు పదకొండు గేట్లను పైకి ఎత్తి మూడు ఫీట్ల మేర ఎత్తారు. దాదాపు ఇరవై వేల క్యూసెక్కుల నీటిని కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. ఇటు అవన్నీ కూడా కిందికి వస్తున్న పరిస్థితి పడుతుంది, గోదావరిలో కలిసే పరిస్థితి ఉంది. మరోపక్క ఇటు కిన్నెరసాని, ఇటు తాలిపేరు ప్రాజెక్ట్ నుంచి వచ్చే వరద కూడా భద్రాచలం వద్ద గోదావరి క్రమేపీ తగ్గుతున్నప్పటికీ మాత్రం మరి సాయంత్రానికి మళ్ళీ రెండు మూడు అడుగులు పెరిగే అవకాశం లేకపోతే సిడబ్ల్యూసీ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే భద్రాచలం వద్ద నలభై నాలుగు పాయింట్ యాభై అడుగుల వద్ద ఉన్నది. తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్కుల నీటిని మాత్రం దిగువ విడుదల చేస్తున్న పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి. మరోపక్క సత్తుపల్లి నియోజకవర్గం, ఇటు మణుగూరు నియోజకవర్గంలో కూడా నిన్న మొన్న ఎడతెరపు లేకుండా కురిసిన వర్షం కారణంగా సత్తుపల్లి సింగరేణి జేవీఆర్ ఓసీ, కిష్టారం ఓసీలో కూడా పూర్తిగా బొగ్గు ఉత్పత్తి కూడా నిలిచిపోయిన పరిస్థితి. మరోపక్క మణుగూరు ఓసీలో కూడా పూర్తిగా వర్షం కారణంగా బొగ్గు ఉత్పత్తి, మట్టి వెలికిత పనులకు కూడా పూర్తిగా ఆటంకం ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ ఈ వర్షాకాల సీజన్లో దాదాపు ఈ వారం పది రోజుల్లో దాదాపు పద్నాలుగు గత నెల పద్నాలుగో తేదీ నుంచి ఈ నెల ఒకటో తేదీ వరకు కూడా ఇప్పటికు పది సార్లు పదకొండు సార్లు సింగరేణి ఓసీ ఇల్లందు కావచ్చు, సింగ సత్తుపల్లి కావచ్చు, మణుగూరు ఓసీల్లో కూడా పూర్తిగా బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలగడంతో మాత్రం దాదాపు కోట్ల రూపాయల నష్టం సింగరేణి సంస్థకు వాటిందాలంటూ మాత్రం సింగరేణి అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. మరోపక్క మరో రెండు రోజుల పాటు వర్షాలు విస్తారంగా కురిసే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండాలంటూ మాత్రం ఖమ్మం జిల్లా కలెక్టర్ దురిశెట్టి అనుదీప్తో పాటు కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ కూడా స్పష్టం చేస్తున్నారు. వంద మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైన మండలాల్లో మాత్రానికి మన వంద మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే మాత్రం ఆ ప్రాంతాల్లో మాత్రం అత్యవసర పరిస్థితులు ఉంటాయంటూ మాత్రానికి నిన్న జితేష్ వి కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాత్రం కొత్తగూడెం జిల్లా కలెక్టర్ స్పష్టంగా ఆదేశాలు జారీ చేశారు. ఒక పక్క వర్షం వరుణుడు కాస్త శాంతించడంతో మాత్రం నిన్న అరవై ఆరు అరవై ఏడు సెంటీమీటర్లు మాత్రమే చండ్రుగొండ మండలం, దాంతోపాటు బూర్గంపాడు మండలాల్లో కూడా తక్కువ వర్షపాతం నమోదైంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా చింతకాని, బోనకల్లు, కామేపల్లి, కారేపల్లి మండలాల్లో కూడా దాదాపు అరవై ఆరు అరవై ఏడు డెబ్బై రెండు సెంటీ డెబ్బై రెండు మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదు కావడంతో కొంత అధికారులు కూడా శాంతించిన పరిస్థితి. మరోపక్క ఇప్పుడు ప్రస్తుతం మనం మున్నేటి వద్దు మున్నేటి నది నది ఒడ్డున ఉన్న ఇక్కడ మాత్రానికి ప్రస్తుతం నలభై పద్నాలుగున్నర అడుగులకు పైచిలుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. మరో రెండు మూడు గంటల్లో పదహారు నుంచి పదిహేడు అడుగులు కూడా వచ్చే అవకాశం లేకపోతుంది. ఖమ్మం పట్టణంలో ఉన్న మున్నేరు నదికి ఆనుకోనున్న బొక్కలగడ్డతో పాటు ప్రశాంత్ నగర్, బొక్కలగడ్డ, దాంతో పద్మావతి నగర్ కింద చూస్తే మరో నాలుగైదు కాలనీలు దంసలాపురం వరకు ఇటు రూరల్ మండలంలో కూడా కాలనీలో కూడా పూర్తిగా వాటర్ వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాల్లో కూడా వెళ్ళాలంటూ మాత్రం అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఖమ్మం పట్టణంలో ఎలాంటి అత్యవసర పరిస్థితి వచ్చినా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఉన్నట్టు మాత్రానికి కమిషనర్ మున్సిపల్ కమిషనర్ అభిషేక్ అగస్త్య కూడా తన బృందాలతో మాత్రం ఎప్పటికప్పుడు రెక్కి కూడా ఇక్కడ వాచ్ చేస్తున్న పరిస్థితి పడుతుంది. ఇది ఖమ్మం జిల్లా తాజాపేట. శంకర్తో రజనీకాంత్, ప్రైమ్ మినిస్టర్, మున్నేరు నది ఒడ్డు నుంచి.